శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ జయ సీతారామ జయ జయ. రామ జయ జయ సీతారామ జయ జయ. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్. బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి. రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి, రాజిత సీతామాయికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి వస్తున్నారు, అందరూ లేచి నిలబడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి, పవన సుత వీర వీర హనుమానుకి జై శ్రీరామ్. రామ జయం రామ జయం రామ జయం రామ జయం. అందరూ చెప్పండి, రామ జయం రామ జయం.
భద్రాద్రి సీతారామ జయం, భద్రాద్రి సీతారామ జయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి, రాజిత సీతామాయికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ వాచారజనంబుకాగ విరజానది గౌతమిగాగ వికుంఠము నారయ భద్రశిఖరాగ్రముగా వసించు చేతనోద్ధారకుడైన విష్ణు. జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రామ రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాబు మైక్ సౌండ్ పెట్టాయా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరూ గట్టిగా చెప్పండి నామాన్ని, సెల్ ఫోన్లో ఫోటో తీసుకోవడం కాదు, నామం చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. భయవేల రామకు భద్రాద్రి రామ, భయవేల రామకు భద్రాద్రి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి, పవన సుత వీర ధీర హనుమానుకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భండన భీముడాప్తజన బాంధవుండు జ్వలవాన్ రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడు లేడు లేడంచు ఘడగట్టి భేరికా డాండ దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంతా భక్తులంతా కూడా నిశ్శబ్దంగా ఉండాలండి. ఎదుర్కోలు మహోత్సవం ప్రారంభమవుతుంది. మీరంతా నిశ్శబ్దంగా ఉంటే అందరికీ అర్థమవుతుంది. జరిగే కార్యక్రమాన్ని చూడాలి తప్ప మీలో మీరు మాట్లాడుకున్నారు కదా వచ్చింది. ఇంత కష్టపడి వచ్చిందంతా కూడా దేనికోసం? ఇక్కడ జరిగే ఎదుర్కోలు మహోత్సవాన్ని అందరూ ఆలోచించడానికి. మరి అలాంటిది మీరంతా కూడా మీలో మీరు మాట్లాడుకుంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి దయించి మనసులో శ్రీరామ శ్రీరామ అని మనసులో అనుకుంటూ ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని అంతా కూడా శ్రద్ధగా ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. రాజా రామచంద్ర భగవాన్ కి, సీతామాయి కి, లక్ష్మణ స్వామి కి, పవన సుత హనుమాన్ కి, ఓంకార రామ గోవింద, రామ నారాయణ గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీదేవీం ధరణీసుతాం నిజ పరివారంజనం వైష్ణవం భద్రాద్రిం పరమం పదం చ విరజాం గోదావరీ నిమ్నగాం కుర్వన్శ్చేతనతారణాయ వసుధా లోకేవతీర్ణో భవాన్ శ్రీమన్ దాశరథే దయాజలనిధే భద్రాద్రి భాగ్యావధే. భద్రాచలంలో జరిగేటువంటి ఎదుర్కోలు మహోత్సవానికి విచ్చేసినటువంటి మీ అందరికీ శుభాహ్వానం పలుకుతున్నాం. మరి కొద్దిసేపట్లో ఇక్కడ ఎదుర్కోలు మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ ఎదుర్కోలు మహోత్సవంలో అమ్మవారి తరఫున దేవస్థానం స్థానాచార్య స్వామి అయినటువంటి కేవీ సరజాయి స్వామి వారు అమ్మవారి తరఫున అమ్మవారి వైభవాన్ని మనకి అందజేస్తారు. అదేవిధంగా స్వామివారి వైపు వశిష్ఠ స్థానంలో ఈ స్వామి వైభవాన్ని మనకి అందజేయడానికి అంతర్వేది కృష్ణమాచార్య స్వామి వారు మనకి స్వామివారి వైభవాన్ని అందజేస్తారు. అంతా శ్రద్ధగా ఆలకించండి. ముందుగా స్థానాచార్య స్వామి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
కారుణ్యసీమా నిత్యామోదా నిగమ శిరసా మౌళి మందారమాల కళ్యాణానామవికలనిధి కాపి కారుణ్యసీమా నిత్యామోదా నిగమ వచసా మౌళి మందారమాల సంపద్దివ్య మధువిజయిన సన్నిధత్తాం సదా మే సైషా దేవి సకల భువన ప్రార్థనా కామధేను సైషా దేవి సకల భువన ప్రార్థనా కామధేను. భగవద్బంధువులారా, ఎదుర్కోలు పక్షాలు ఉన్నాయి. అమ్మవారి పక్షం, అటు స్వామివారి పక్షం. ఈ ఎదుర్కోలు ఎందుకు చేస్తారు అంటే, మన ఇళ్లలో పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు కూడా మగ పెళ్లి వాళ్ళని ఆడపెళ్లి వాళ్ళు ఆహ్వానించి వారికి పానకం, స్వీట్లు ఇలాంటి ఇచ్చేటువంటి ఒక ఆచారం మనకున్నది. అదే పద్ధతిలోనే ఇటు అమ్మవారి వైపున ఉండేటువంటి వాళ్ళు, అంటే ఆడపెళ్లి వాళ్ళు అనమాట, వీళ్ళు మగపెళ్లి వాళ్ళను సత్కరించేటువంటి ఒక వేడుక, వారిని ఎదుర్కొని వారిని తీసుకొచ్చి వారికి కావాల్సినటువంటి మర్యాదలన్నీ చేసి రేపు జరగబోయేటువంటి కళ్యాణానికి ఒక నిశ్చయాన్ని చేసుకునేటువంటి విధానం అంతా కూడా ఎదుర్కోలు ఉత్సవంలో ఉంటుంది. అంటే ఎదుర్కోవాలంటే అది ఉద్దేశం. ఇక్కడ అమ్మవారి వైపు ఉండేటువంటి ఈ వైపు వాళ్ళు అమ్మవారి గొప్పతనాన్ని చెప్తారు ఈ సందర్భంగా. అటు స్వామివారి వైపు ఉండేటువంటి వారు రామచంద్రమూర్తి ఎలాంటి వాడు, ఆయన గొప్పతనం ఏంటో, ఆయన గుణగణాలు ఏంటో అదంతా కూడా అక్కడ వాళ్ళు వివరిస్తారు. కొన్ని సందర్భాల్లో ఎత్తి పొడుపులు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో కనుక అవన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడ ఇక ఎదుర్కోలు సన్నాహాన్ని మనం జరుపుకుంటాం. అమ్మవారి వైపు ఉండేటువంటి స్వామివారే గొప్పవాళ్ళు అని వాళ్ళు చెప్పాలి. అది ఎలా చెప్తామనేటువంటిది ఇక్కడ మనం చూద్దాం. అటువైపు అలానే వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరు ఇద్దరు వైపులో ఉండి వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, వీళ్ళిద్దరు పోట్లాడుకుంటున్నారు అని అర్థం కాదు. దీనిలో ఉద్దేశం ఏంటంటే చిట్ట చివరికి అసలు అమ్మవారికి స్వామివారికి ఉండేటువంటి గొప్పతనం ఏంటో మనందరికీ తెలుసుకోవడమే దీంట్లో ప్రధానమైనటువంటి ప్రయోజనం. కనుక అంతా కూడా శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాం. ముందుగా అమ్మవారి వైపు నుంచి మాట్లాడాలి, ఎందుకంటే అందరూ అంటారు అనుకుంటారు కదా లేడీస్ ఫస్ట్, అమ్మవారి వైపే మాట్లాడాలి. కానీ నేనే మాట్లాడాను కనుక ముందు అవతల వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తున్నాను అన్నమాట. అది అమ్మవారికి ఉండేటువంటి గొప్పతనం కనుక వాళ్ళకి ఒక ఛాన్స్ ఇద్దాం. రాముడు ఎంత గొప్పవాడో వాళ్ళు నిరూపించుకోవాలి కనుక రాముడి గొప్పతనాన్ని అవతల ఉండేటువంటి ఆ రాముడి పక్షంలో ఉన్నటువంటి కృష్ణమాచార్య గారు ప్రారంభిస్తారు.
జగత్యాశ్రిత సంత్రాస ధ్వాంత విధ్వంసనోదయ ప్రభా.
ఆకారత్రయ సంపన్నాం అరవింద నివాసినీం అశేష జగదీశిత్రీం వందే వరదవల్లభ. మాకు ఛాన్స్ ఇచ్చేవారు అన్నారు, కానీ మా ఛాన్స్ లేకపోతే అక్కడ మీకు ఫ్యాన్స్ అనేవాళ్ళు ఉండరు. మొట్టమొదటిగా మాకు ఇచ్చినటువంటి ఛాన్స్ కన్నా ముందే చాలా మందికి మీరు ఇచ్చేసారు, ధనుర్భంగం చేయమని చెప్పి కన్యాశుల్కంగా పెట్టి. కాబట్టి మేము వచ్చిన తరువాతే మీకు ఆ ఛాన్స్ వచ్చిందంటే కన్యాదానం చేసేటువంటి అర్హత అనేటువంటి ఛాన్స్ మీరు దక్కించుకున్నారు. అది గమనించవలసిందిగా ప్రార్థన.
మా ఊరికి వచ్చి మాకు మీరు ఛాన్స్ ఇవ్వడం ఏంటండి? ఇది మిథిలా నగరం. మిథిలా నగరానికి మీరు వచ్చారు కానీ మేము అయోధ్య నగరానికి రాలేదు కనుక మిథిలా నగరానికి వచ్చినటువంటి మీకు మేము కొన్ని కొన్ని మర్యాదలు చేస్తున్నాం, చేయాలనేటువంటి ఉద్దేశం.
అయ్యా అది పద్ధతి కాబట్టి మీరు చేస్తున్నారండి, కానీ మీరు ఒత్తిడిగా మాట్లాడితే మరి కష్టం. మరి
ఇంకొక విషయం, అసలు మిమ్మల్ని ఎవరు పిలిచారు? పిల్లల్ని పేరంటానికి మిమ్మల్ని విశ్వామిత్రుడు తీసుకొచ్చారండి, అది గుర్తుపెట్టండి.
అయ్యా గురువు గారు చెప్పారు కాబట్టి, మా నాన్నగారు చెప్పారు, స్వామివారి నాన్నగారు చెప్పారు, ఆయన ఏది చెప్తే అది చేయమన్నారు కాబట్టి ఆయన వెంట నడిచి వచ్చారు. కాబట్టి గురువుకు గౌరవం ఇస్తూ ఆయన వెనకశీలి కాబట్టి సంపన్నుడు కాబట్టి రామచంద్రమూర్తి అలా రావడం జరిగింది. అంతే తప్ప పిలవని పేరంటం అంటూ లేదు, ఆయన పిలిస్తేనే వచ్చారు.
లోకంలో కొంతమంది ఉంటారు, మర్యాద ఇవ్వకపోయినా మాకు మీరు మర్యాద ఇవ్వండి అని కోరుతున్నారు. అంటే వాళ్ళు కోరుకుంటారు. ఎట్లా అంటే ముందు వీళ్ళు వస్తూ వస్తూనే నేను చాలా గొప్పవాడిని అని చెప్పుకుంటూ వచ్చారనుకోండి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలేమో అనుకుంటారు అంటారు. ఆ విధంగా మీరు వచ్చారు తప్ప మిథిలా నగరంలో మేము కేవలం అక్కడ ధనుసు ఉందని చెప్పాం, ఒక యాగం చేస్తున్నాం. ఆ యాగానికి పిలవకుండానే వచ్చాడు విశ్వామిత్రుడు, తనతో పాటు తన శిష్యుని తీసుకొచ్చాడు. సరే, ఏదైతే ఏమిటి మాకు కావాల్సింది ఇక్కడ ఆ పోటీ పెట్టుకున్నాం కనుక వచ్చినటువంటి వాళ్ళు మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది.
వచ్చిన వారికి మర్యాద చేయడం మీ పద్ధతి అండి. కాబట్టి మర్యాదగానే మాట్లాడతాం, మా మర్యాద మేము దక్కించుకుంటాం. మా స్వామికి ఉన్న పేరే మర్యాద పురుషోత్తముడు. హద్దు తెలిసిన వాడు, హద్దు దాటని వాడు. కాబట్టి మా హద్దులో మాకు ఉండటం ఆయనకి ఉన్నటువంటి సుగుణం, అది గుర్తుపెట్టుకోండి.
ఆయన ఆయన మంచివాడు కానీ ఆయన తరఫు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం
పెళ్లి కొడుకు వచ్చి అనుకోండి, పెళ్లి కొడుకుతో పాటు ఉన్నటువంటి వారందరినీ కూడా గౌరవించడం మీ సత్కారం. అది కాకుండా మీరే మా స్వామి యొక్క గొప్పతనాన్ని అనుకున్నారు, శతానంద స్థానంలో తమరు ఉన్నారు. మా స్వామి వారి యొక్క మహిమ ఏంటో మీకు తెలుసు. మీ తల్లి గారికి మా స్వామి వారి యొక్క పాదాలు
కదా మీకు ఛాన్స్ ఇచ్చింది మిమ్మల్ని మాట్లాడమని.
మళ్ళా ఛాన్స్ అంటున్నారండి. అయ్యా సరే సంతోషం, మాట్లాడుతున్నాం కదండి.
మాట్లాడుతున్నారు కానీ అంటే పొల్లు మాటలు మాట్లాడుతున్నారు, పొల్లు మాటలు మాట్లాడుతున్నారు లేదా?
ఏమండి అలాంటిది ఏమీ లేదండి. అయ్యా
అయితే ఇప్పుడు మా అమ్మాయి గురించి గొప్పతనం చెప్పాలి కనుక మేము మా అమ్మాయి విశేషాలను కూడా చెప్తాం ఇక్కడ.
అయ్యా స్వామి,
అంటే ఇప్పుడు మామూలుగా ధనుసు ధనుస్సును అక్కడ పణంగా పెట్టడం జరిగింది. ముక్కు మొహం తెలియని వాళ్ళు చాలా మంది రాజులు వచ్చినట్లుగానే రాముడు కూడా అక్కడికి వచ్చాడు. అయితే విశ్వామిత్రుడితో వచ్చినందువలన ఆయనకు ఒక గౌరవం అనేటువంటి ఉన్నది. విశ్వామిత్రుడు రాముడిని లక్ష్మణుడిని ఇద్దరిని తాను తీసుకొచ్చాడు. అంతకుముందు రామచంద్రమూర్తి విశ్వామిత్రుడి యొక్క యాగ సంరక్షణ చేశాడు కనుక వాళ్ళిద్దరూ ఈ పోటీ చేసు ఈ పోటీలో పాల్గొనడానికి యోగ్యులు అని అనుకున్నటువంటి విశ్వామిత్రుడు వాళ్ళిద్దరిని తీసుకొచ్చాడు. నిజంగానే వాళ్ళిద్దరిని చూస్తే చాలా గొప్ప వాళ్ళుగా అనిపిస్తున్నారు మాకు, రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా. అందుకని మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. ఆ స్వాగతించినప్పుడు కేవలం ఒక్కటే కాదు కనుక కొన్ని గుణాలు కూడా ఆయనలో మంచి గుణాలు ఉండాలి, మాకు తెలియాలి, ఆయన గొప్పతనం ఏదో తెలియాలి. మా గొప్పతనాన్ని మేము చెప్పుకుంటూనే మాకంటే ముందు ఆ రాముడి గొప్పతనం ఏందో చెప్పమని మిమ్మల్ని కోరుతున్నాం.
అయ్యా, సాధారణంగా మనకి కల్పసూత్రం ప్రకారము కన్యాదానం తీసుకోవాలన్నా సరే కన్యాదానం ఇవ్వాలన్నా ఒక ఏడు గుణాలను పరిశీలించమన్నారు. కులం, శీలం, వపుర్విద్య, వయోవిత్తం, సనాథత అనేటువంటి వాటిని పరిశీలించి వివాహం చేసుకోవడం అనేటువంటి ఒక సంప్రదాయం. అలా చూసినట్లయితే ముందుగా మొట్టమొదటిది మాకు కులము. రామచంద్రమూర్తి కులం చూసినట్లయితే పురాణ ప్రసిద్ధి పొందినటువంటి కులంలో స్వామివారు జన్మించారు. సూర్యవంశ సముద్భవుడు. ఆ సూర్యవంశంలో పుట్టినటువంటి వారు మహనీయులందరూ కూడా చాలా ఎంతో మంది గొప్పవారు ఉన్నారు. ఇక్ష్వాకువు, కుక్షి మొదలైనటువంటి వారు దేవతలకు సైతం కూడా యుద్ధంలో సహకరించినటువంటి కకుత్సుడు మొదలైనటువంటి మహానుభావులందరూ జన్మించారు మా రామచంద్రమూర్తి వంశంలో. అంతేకాకుండా ఇంకా గంగను భూమికి తెచ్చి చేసినటువంటి సత్యహరిశ్చంద్రుడు కూడా ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. షట్చక్రవర్తులలో ఒకరిగా చెప్పబడేటువంటి మాంధాత కూడా ఈ వంశంలో జన్మించిన వాడే. విశ్వజిద్యాగాన్ని చేసి తన సర్వస్వాన్ని ధారపోసి కాళిదాసు సైతం తన కావ్యానికి ఏ పేరు పెట్టాలి అంటే రఘువంశం అనేటువంటి పేరు పెట్టినటువంటి రఘువు కూడా ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. అలాగే మా వంశంలో జన్మించినటువంటి మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. వారి తండ్రి గారి గురించి చెప్పాలి అంటే పది దిశలా రథం కలిగినటువంటి మహానుభావుడు దశరథ మహారాజు. అటువంటి వారి కుమారుడుగా యాగఫలంగా జన్మించాడు రామచంద్రమూర్తి. అది మా స్వామివారి యొక్క వంశానికి ఉన్నటువంటి గొప్పతనం.
మీరు మీ రాముడి వంశాన్ని గురించి చెప్పారు కనుక మరి సీత వంశం గొప్పతనం కూడా చెప్పాలి కదా. మేము ఇప్పుడు మీరు అన్నట్టుగా కులం కలిగినటువంటి కులం ఎందుకంటే మీరు చాలా మంది పేర్లు చెప్పి మాంధాత, ఇంకా ఇంకో రఘుమహారాజు, ఇక మాకు అలాంటి అలాంటి గొప్పతనం మాకు ఉన్నది.
అయ్యా ఖచ్చితంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి చెప్పాను స్వామి.
ఉన్నప్పటికీ అంత చెప్పక్కర్లా. రాముడి యొక్క ఇంకొక అవతారమైనటువంటి కృష్ణుడే చెప్పాడు ఈ జనక మహారాజు గురించి. ఏం చెప్పాడంటే కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయ. కర్మయోగము అని కనుక ఒకటి ఉంటే ఆ కర్మయోగం వల్ల సిద్ధిని పొందినటువంటి వాడు జనక మహారాజు అని రాముడి ప్రతిరూపంగా చెప్పేటువంటి కృష్ణుడే జనక మహారాజుని గొప్పగా భావించాడు కనుక ఆ ఒక్కడి పేరు చెప్తే చాలు. మీరు ఎంతమంది పేరు చెప్పాలి?
అయ్యా మీరు జనకు అనేటువంటి బిరుదండి అందరికీ.
మీరు అక్కడి పేరు అంత మాట అన్ని మాటలు మాట్లాడాను, పూర్తిగా మాట్లాడాను.
ఆయా మాట్లాడండి స్వామి.
అంటే కర్మ కర్మణైవ హి సంసిద్ధిం ఆస్తికా ఆస్థితాః జనకాదయ. జనక మహారాజు ముఖ్యంగా ఈ కర్మయోగం వల్ల గొప్పవాడయ్యాడు అని చెప్పి కృష్ణుడే పొగిడినటువంటి వాడు జనక మహారాజు. అటువంటి జనక మహారాజు కుమార్తె జనక మహారాజు చంద్రవంశంలో పుట్టాడు. మీరు సూర్యవంశం అన్నారు. సూర్యవంశం భగభగలాడుతుంది చూడండి, అందరూ ఎలాగా చెమటలు ఓడుతున్నారు. కానీ చంద్రుడు కాస్త ఉదయిస్తే చాలు అందరూ చల్లగా.
అయ్యా ప్రస్తుతం ఉదయించడం కనిపిస్తున్నాడు, ఆయన చల్లదనం రాలేదు.
అంటే మీరు అంటే ఆ సూర్యుడి ప్రతాపం ఎక్కువగా ఉంది ఇంకా.
అంటే సూర్య ప్రతాపం ఎప్పుడు ఉంటుంది? ఆ ప్రతాపం ఉంటేనే చంద్రుడి యొక్క వెన్నెల ఉంటుంది. సూర్యుడు జగత్తుకు కారకుడు. సూర్యుడు లేకపోతే ఏది లేదు, మొత్తం శూన్యమే. మొత్తం గ్రహరాజుగా చెప్పబడేటువంటి వాడు సూర్యుడు. అటువంటి సూర్య వంశంలోనే రాముడు జన్మించాడు కాబట్టి మా వంశం గొప్పది.
మీ వంశం గొప్పది.